Hi hello viewers, good evening, welcome to our B C N channel. నేను మీ సోనియారావు. సీనియర్ anchor jhansi అందరికీ సుపరిచితమే. జోగి బ్రదర్స్లో ఒకరైన జోగి నాయుడిని ఈమె గతంలో వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. అతను ఎక్కువగా దర్శకుడు సుకుమార్ సినిమాల్లో కనిపిస్తుంటాడు. కొన్నాళ్ల పాటు jhansi jogi naidu బాగానే కలిసున్నారు. తర్వాత మనస్పర్ధలు వచ్చాయి. దీంతో విడాకులు తీసుకున్నారు. ఆర్థిక సమస్యల వల్లే వీళ్ళు విడాకులు తీసుకున్నట్లు అప్పట్లో ప్రచారం జరిగింది. ఇంకొంతమంది అయితే జోగి నాయుడికి ఆఫర్లు లేకపోవడంతో ఝాన్సీని మానసికంగా వేధించేవాడని, అందుకే ఆమె విడాకులు ఇచ్చిందని చెప్పొచ్చారు. కానీ ఆర్థిక ఇబ్బందులు భరించలేక jhansi జోగి నాయుడుతో సెపరేట్ అయ్యింది అని స్వయంగా జోగి నాయుడు ఓ సందర్భంలో చెప్పడం జరిగింది. jhansi కోసం చాలా కాలం వెయిట్ చేసి తర్వాత వేరే వివాహం చేసుకున్నట్లు కూడా అతను తెలిపాడు. మరోపక్క jhansi మరో వివాహం చేసుకోకుండా సింగిల్గానే ఉండిపోయింది అని అంతా అంటుంటారు. కానీ ఆర్థిక ఇబ్బందులు భరించలేక jhansi జోగి నాయుడుతో సెపరేట్ అయిందని స్వయంగా జోగి నాయుడు ఓ సందర్భంలో చెప్పడం జరిగింది. jhansi కోసం చాలా కాలం వెయిట్ చేసి తర్వాత వేరే వివాహం చేసుకున్నట్లు కూడా అతను తెలిపాడు. మరోపక్క jhansi మరో వివాహం చేసుకోకుండా సింగిల్గానే ఉండిపోయింది అని అంతా అంటుంటారు. అయితే ఝాన్సీకి ఇరవై రెండేళ్ల కూతురు కూడా ఉంది అనే సంగతి బహుశా ఎక్కువ మందికి తెలిసి ఉండదు. కానీ ఇది నిజం. jhansi కూతురు పేరు ధన్య. ఆమె పుట్టినరోజు కావడంతో jhansi ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టడం జరిగింది. ఇది బాగా వైరల్ అయింది. అదే క్రమంలో ధన్య లుక్స్ చూసి అంతా షాక్ అయ్యారు. ఆమె ఓ డాన్సర్ కూడా అట. ఆమె చూడ్డానికి చాలా అందంగా ఉంది. ఆమె ఫోటోలు మీరు కూడా ఓ లుక్ వేయండి. సో చూసారు కదా, ఇది వాటి సూపర్ టాలీవుడ్ ఎంటర్టైన్మెంట్ న్యూస్. మరొక ఎంటర్టైన్మెంట్తో మళ్ళీ కలుద్దాం. And keep watching B C N channel. Bye bye.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.